సత్య దీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో గ్రామోత్సవం. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ప్రత్తిపాడు, ధర్మవరం, ఏలూరు, ఏలేశ్వరం మండలం పెదనాపల్లి, కిర్లంపూడి మండలం జగపతి నగరం, సింహాద్రిపురం గ్రామాల్లో సత్య దీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు, బీజేపీ నాయకులు సింగిలిదేవి సత్యరాజు ఆధ్వర్యంలో గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్యస్వాములు, మహిళా భక్తురాళ్లు అధిక సంఖ్యలో పాల్గొని సత్యదేవుని సంకీర్తనలతో గ్రామోత్సవంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అలాగే సత్యదీక్ష విశిష్టతను ప్రజలందరికీ తెలియజేసిన ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబును సత్యస్వాములు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నల్లమిల్లి కృష్ణబాబు మాట్లాడుతూ నవంబర్ ఇరవై రెండో తేదీన అన్నవరం రత్నగిరి కొండపై స్వామివారి మాలధారణ చేసిన భక్తులకు ఉచితంగా సత్యనారాయణ మూర్తి వ్రత పూజ, అనంతరం పడి పూజ కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు.
స్వామి పక్క పెట్టరా స్వామి, మన పనే కదా.
తల్లికి, వరుడమ్మ తల్లికి, ఊరమ్మ తల్లికి, సత్యగురు సాయినాథ్ మహారాజుకి, నాగమ్మ తల్లికి, అత్తమ్మ తల్లికి, అత్తమ్మ తల్లికి, పువ్వు పూలకు మోసి నాగేంద్రుడు బాబుకి. జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ.
జై
అటు లెగండి స్వామి, మీరు స్వామి.
జై సత్య జై సత్యదేవ, జై సత్య జై సత్యదేవ, జై సత్య జై సత్యదేవ.
అటు లేగండి స్వామి. మీరు.
జై సత్య.
జై స్వామి, జై సత్యదేవ, జై నీలమ్మ, జై జై నీలమ్మ, జై నూకతల్లి, జై మనమ్మ, జై కాకలమ్మ, జై కాకలమ్మ, జై నీలమ్మ, కన్న తల్లి, కన్న తల్లి, పులి తల్లి, యమదొంగ, తల్లి. జై దుర్గా.